M NEWS కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవారికి కూడు గూడు బట్ట అనే నినాదంతో దేశంలోని విప్లవాత్మక మార్పులతో తెలుగుదేశం పార్టీ స్థాపించిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో స్వర్గీయ NTR విగ్రహ పునః ప్రతిష్టను Mandapeta M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla లీలాకృష్ణతో కలిసి NTR విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. ఆనాడు ముఖ్యమంత్రిగా NTR ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే నేటికి అమలు అవుతున్నాయని, అప్పట్లో పేదవానికి పలు పథకాలు ఎన్నో ప్రవేశపెట్టిన ఘనత NTR దేనని పేర్కొన్నారు. ఆనాడు NTR ప్రవేశపెట్టిన పథకాలే దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా అమలు అవుతున్నాయన్నారు. NTR యుగ పురుషుడని, అలాంటి వారు యుగానికి ఒకరే పుడతారన్నారు. అనంతరం రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta M L A Vegulla Jogeswararao, Andhra Pradesh నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ల లీలాకృష్ణతో కలిసి గ్రామాల్లో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. అనంతరం వల్లూరు శ్రీ సత్యనారాయణ ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం త్రిసభ్య కమిటీ సభ్యులతో మంత్రి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వల్లూరు చెరువు గట్టు మీద ఇళ్లను ఖాళీ చేసిన పదిహేను మందికి ఇళ్ల పట్టాలు అందించారు. సుమారు నలభై లక్షల ప్రభుత్వ నిధులతో నిర్మించిన వాటర్ ట్యాంక్, సిసి రోడ్లు ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దాసి మీనాకుమారి, ఈశ్వరరావు, నాయకులు వల్లూరి వీరబాబు, MANDAPETA మాజీ municipal chairman Churru Sri Varaprakash, Nallamilli Veereddy, Mandapeta municipal vice chairman Pilli Ganesh, అధిక సంఖ్యలో గ్రామస్తులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున మన వల్లూరు గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించుకున్నాం. అది మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించబడడం ఒక మంచి ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే ఆయన యువకుడు, విద్యావంతుడు, అచ్చ అన్నింటికన్నా మించింది మంచి స్పీడ్ ఉన్నటువంటి మంత్రి గారు కాబట్టి వారి ఆధ్వర్యంలో మన జిల్లా అంతా కూడా మరింత డెవలప్ అవ్వాలని ఈ రోజున వినాయక చవితి ఆ విఘ్నేశ్వరుని యొక్క కృప మన జిల్లా మీద, మన నియోజకవర్గం మీద, మన వల్లూరు గ్రామం మీద ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆ అయ్యప్ప, ఆ వినాయకుడు అటువంటి అదృష్టాన్ని మనకు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మరి నందమూరి తారక రామారావు గురించి ఎన్ని మాట్లాడుకున్నా దానికి ఒక అంతం అంతం అనేది ఉండదు. మరి ఆయన యొక్క యుగ పురుషుడు, మరి అటువంటి మహనీయ యొక్క విగ్రహాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ.
గౌరవనీయులు రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు, మన సోదరుడు, మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి చేతుల మీదుగా, అలాగే కుమార్ గారు, మన గ్రామ సర్పంచ్ దాసి మీనాకుమారి గారు, అలాగే vice market committee chairman Chintapalli Ramakrishna గారు, అలాగే నల్లమిల్లి వీరెడ్డి గారు, ఇతర ప్రముఖులు, పెద్దలు, ఈ మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరికీ పేరు పేరున ఇంత బృహత్తమైన ఇంత మంచి కార్యక్రమానికి మా గ్రామంలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి ఈ పండుగ సందర్భంలో, ఈ శుభ శుభ సందర్భంలో మీరు హాజరైన మీ
వేగుల జోగేశ్వరరావు గారికి, సోదర సమానులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణ గారికి, మిగతా పెద్దలకి, వల్లూరు గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా, సర్పంచ్ మీనా కుమార్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు విగ్రహం పునఃప్రతిష్టకి నన్ను ఆహ్వానించిన వేగుల జో జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా ఈ ఈ ఘటన చాలా అదృష్టంగా నా చేతుల మీద ఈ పునఃప్రారంభం కావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఢిల్లీలో పాలి ఢిల్లీలో శాసిస్తే ఆంధ్రాలో పాలించే రోజులని తెలుగువారి మనోభావాలు మొత్తం తీసుకెళ్లి తాకట్టు పెట్టే రోజుల్లో మనకంటూ ఓ పార్టీ ఉండాలి, మన పాలన మనమే చేసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో అలనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలో తీసుకొచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు. మరి ఇందాక గతంలో ఇందాక వేగుల లీలాకృష్ణ గారు చెప్పినట్టు ఆయన పథకాలన్నీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఆచరిస్తున్నారంటే ఆయన ముందు చూపు అటువంటిది. పెన్షన్ కానీ, అలాగే బీసీలకి చట్టం కల్పించడం, రిజర్వేషన్ కల్పించడం కానీ, ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమాన వాటా కల్పించడం కానీ, మహిళలకి అత్యధిక ప్రజ విలువ ఇచ్చి మగవాళ్ళతో సమానం ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఇవాళ ప్రతి చోట అమలవుతా ఉంది. కూడు గుడ్డ అనే నినాదంతో అందరికీ నాలుగేళ్లు లోపలికి వెళ్ళాలి, ఐదేళ్లు లోపలికి వెళ్ళాలి, నోట్లో వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో కిలో రెండు రూపాయల బియ్యం ఆ రోజున ప్రవేశపెట్టి అందరి పేదలందరికీ కూడా ఐదేళ్లు నోట్లకు వెళ్ళేలా చేసిన మహనీయుడు ఆయన. అది ఆయన స్థాపించిన పార్టీని ఏ రీతిలో ఘనంగా ప్రారంభించి ప్రజలకు తీసుకెళ్లి యావత్ దేశానికి మొత్తానికి తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఏంటనేది చాటి చెప్పిన వ్యక్తి. ఆ తర్వాత మన విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి తెలుగుదేశం కార్యకర్తని క్రమశిక్షణతో ఉండే మసిలేలా చేసి, మరి ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే అప్పటికి ఇప్పటికి కూడా ఎన్నడూ చరిత్రలో చూడలేనటువంటి ప్రతిపక్ష నేత ఒక సైకోని మనం మనం చూసాం. ఆ సైకో పాలనలో నేను ముఖ్యంగా రెండు నేర్చుకోవాలనుకున్నాను. ఈ నియోజకవర్గంలో ఒక పిడుగు వచ్చి పక్కన పడినా ప్రశాంతంగా ఉండి నవ్వుతూ ఉంటాడు ఆయన. దెబ్బతిన్న పులి పంజా ఎలా వేసారో ఈయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. సో రాజకీయంలో నేను కొత్త కాబట్టి ఆదర్శంగా ఇద్దరిని తీసుకుంటే తీసుకుంటూ వస్తా ఉన్నాను. మరి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది కాబట్టి ఇలాంటి పెద్దలందరినీ కూడా పెద్దల ద్వారా, ఎందుకంటే గత ఒక్క ఛాన్స్ ఇవి ఒక్క ఛాన్స్ ఇవి అంటే ప్రజలందరూ మోసపోయారు, అన్ని కాన్స్టిట్యూన్సీ ప్రజలు మోసపోయారు. కానీ ఈ యొక్క MANDAPETA ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని ఎక్కడ తగ్గనివ్వకుండా మరి గెలిపించుకుంటానని వచ్చారని తెలియజేసుకుంటూ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఒక్కొక్కటిగా చెప్పిన ప్రతి హామీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా ఉన్నాం. ఆ సైకోలాగా రెండు వందలు రెండు వందలు రెండు వందలు పెంచలా, ఒక్కసారి వెయ్యి పెంచాం. అలాగే దివ్యాంగులకు ఆరు వేలు ఇచ్చాం, కిడ్నీ పేషెంట్కి పదివేలు ఇచ్చాం, ఇస్తున్నాం. అలాగే పూర్తిగా మంచ మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు ఇస్తున్నాం. పదిహేను వేలు అంటే అంత కుటుంబ సభ్యుడిని ఒక రకంగా ప్రభుత్వం దత్తత తీసుకోవడమే. పదిహేను వేలు ఇవ్వటం అంటే ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని పెంచి వాళ్ళు యోగక్షేమాలు చూస్తున్నట్టు మనందరం భావించారు. మరి ఈ రోజున ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త రావాలని ఆయన కృషి చేస్తా ఉన్నారు. ఈ రోజు స్వేచ్ఛ అనేది చూస్తున్నాం. మొన్న వినాయక చవితికి కానీ సంక్రాంతి సంక్రాంతికి కానీ మనందరం స్వేచ్ఛతో రోడ్ల మీద తిరిగాం. గత ప్రభుత్వంలో ఏదన్నా ఇదేంటని అడిగితే లోపల వేసిన భయం. మరి అత్యంత ప్రస అలాగే వినాయక మండ మండపాలకి డబ్బులు వసూలు చేయటం, చెత్త పన్నులు వసూలు చేయటం, చెత్త నాయాలు. మొన్న గత కేబినెట్ ముందు లోకేష్ గారు చాలా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పారు మాకు. మనం సంక్షేమం అభివృద్ధి చేసుకుంటా పోతే వాటి వల్లే మనం గెలవం. సంక్షేమ అభివృద్ధితో పాటు మనం రాజకీయం చేయాలి అని అని చెప్పడం జరిగింది. రాజకీయం అంటే మనం సూపర్ సిక్స్ హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటా వచ్చి ఈవేళ మనందరం కాలు ఎగరేసుకుని చెప్పగలం, సూపర్ సిక్స్ అన్ని అమలు చేసాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మనం చెప్పగలం. కానీ ప్రతిపక్షాలు ఏమీ చేయలేదు, ఏమీ రావట్లేదు అంటున్నారు. ఏమీ చెయ్యింది వాళ్ళు. గత ఐదేళ్ల ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఒకటన్నా ఇచ్చారా? కొత్త పెన్షన్ ఒకటైనా ఇచ్చారా?
ఓ బటన్ నొక్కుతాడు చీకట్లో కూర్చుని అమ్మఒడని. కొంతమందికి అర్హులకు పడదు, పడకపోతే వాళ్ళు ఎన్న అర్థనాదాలు చేసినా ఎక్కడికి వెళ్ళినా దానికి సమాధానం ఉండదు. కానీ ఇక్కడ తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయటమే కాక పొరపాటున అర్హులకి ఎవరికన్నా పడకపోతే గ్రీవెన్స్ రేజ్ చేసుకునే పరిస్థితి తీసుకుని వచ్చారు. ఇవాళ గ్రీవెన్స్ ఒకసారి కాదు రెండు సార్లు రేజ్ చేసుకుని అర్హులందరికీ మళ్ళీ ఎవరికైతే తల్లికి వందనం పడలేదో పడేలా చేశారు. అక్కడ ఆ సైకోని చూసి పిల్ల సైకోలు, ఎక్కడో పిల్ల సైకో, అక్కడో పిల్ల సైకో, పిల్ల సైకోలు అందరూ రెచ్చిపోయారు. ఈరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం వచ్చి ఇంట్లో కూర్చున్నారు. ఏదేమైనప్పటికీ అహం అధికారం ఉంది కదా అని అహంభావంతో అసలు లీలాకృష్ణ గారి మీద కానీ వేగుల జోగేశ్వరరావు గారి మీద కానీ ఆరేస్ కేసులు, ఎనిమిదేసి కేసులు, ఏం చేశారని కేసులు బనాయించారో వాళ్ళకి తెలియదు. ఈరోజు పశ్చాత్తాపడతా ఉన్నారు. ఈ రోజు కాదు, వాళ్ళు బతుకున్నంత కాలం పశ్చాత్తాప పడతానే ఉంటారు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదని మేము మనందరం ఘంటాపథంగా చెప్పగలం. అందరికీ మన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి, మనం మంచి చేస్తున్నాం, మన ప్రభుత్వం మంచి చేస్తుంది, దాన్ని మీరు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళు చేసే విష ప్రచారం, ఇంట్లో కూర్చుంటారు, ఖాళీగా ఒక సెల్ ఉంటుంది, ఒక ఏలు ఉంటుంది, వాళ్ళు నచ్చింది పెడతా ఉంటారు, అది ప్రజలు నమ్మాలనుకుంటారు. మన సుపరిపాలనలో తొలిఅడుగులో భాగంగా ప్రజల మధ్యకి వెళ్ళాం, అందరూ సంతోషంగా ఉన్నారు. ఉంటాయి సమస్యలు ఉంటాయి, అన్నీ నైట్కి నైట్ మనం చేయలేం. మెల్లిమెల్లిగా ఒక్కో సమస్యని తీర్చుకుంటా, సమస్యను పరిష్కారం చేసుకుంటా ముందుకు సాగుతుంటా సాగుతున్నాం. అలాగే ఇంకా పెన్షన్లు ఇవ్వాల్సి ఉన్నాయి, రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉన్నాయి, క్రమేపీ అవి ఇస్తూ వెళ్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈ యొక్క వల్లూరు గ్రామంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పునఃప్రతిష్ఠ నా ద్వారా చేయించడం నేను అదృష్టంగా భావిస్తూ భావిస్తూ వేగుళ్ళ జోగేశ్వరరావు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.